నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మునుగోడు నియోజకవర్గం MLA Rajagopal Reddy social media, digital media, electronic media పట్ల రేవంత్ కు షాక్ ఇచ్చారు. చిన్న శంకర్లపూడి బాధితులకు అండగా వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు. నకిరేకల్ పట్టణంలో తెల్లవారుజామున పోలీసులు కార్డన్ సెర్చ్. మూసీలో చిక్కుకున్న పాడి రైతులు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ వ్యవసాయ శాఖ పరిధిలో ఉన్న 5 మండలాల్లో అన్నదాతలకు కష్టాలు తీరటం లేదు. యూరియా కోసం రైతులు ప్రాథమిక వ్యవసాయ సంఘాల వద్ద బారులు తీరుతున్నారు. ఒకవైపు వర్షాలు లేక పంటలు సరిగ్గా వేయలేదని, వేసిన పంటలు కూడా యూరియా అందటం లేదని, 3-4 రోజులకు ఒకసారి ఒక లారీ వస్తుందని, ఆ 400 బస్తాల చుట్టుపక్కన ఉన్న 10 గ్రామాల రైతులకు ఇస్తున్నారని, యూరియా బస్తాల కోసం పడిగాపులు గాయాల్సి వస్తుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి యూరియా కొరత లేకుండా చూడాలని రైతులు అంటుండగా, అధికారులు మాత్రం ఈ ఖరీఫ్ సీజన్లో హుజూరాబాద్, జమ్మికుంట, ఇల్లందుకుంట, వీణవంక, సైదాపూర్ మండలాలకు సంబంధించి 15,000 టన్నుల యూరియా అవసరం ఉండగా ఇప్పటికే దాదాపు 6 నుండి 7,000 టన్నుల యూరియా రైతులకు సరఫరా చేశామని, యూరియా విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని అధికారులు అంటున్నారు.
లేదు. యూరియా అలాట్మెంట్ చేయకుండా, ఒక ముందస్తు ప్రణాళిక లేకుండా మమ్మల్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ గవర్నమెంటు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాబోయే సీజన్లో ఎట్టి పరిస్థితుల్లో యూరియా కొరత రాకుండా యూరియా ప్లాంట్లనన్నా ఏర్పాటు చేయండి, లేదంటే దిగుమతి అయినా సరైన రీతిలో చేసుకొని రైతులకు అందుబాటులోకి యూరియా తీసుకురావాలి. షార్టేజ్ ఉన్నప్పుడు స్లాట్ బుకింగ్లు చేయాలి. స్లాట్ బుకింగ్ చేసుకొని రైతులను మీ ఆఫీస్కి రప్పించుకొని ఎవరి స్లాట్కి అనుగుణంగా వాళ్ళకి ఈ యూరియా అందుబాటులోకి వచ్చేలా చేయాలి. కానీ ఇట్లా ఒక గొర్రెల మంద మాదిరిగా అందరు రైతులను ఒకేసారి ఉసుగొలిపినట్టు ఇక్కడికి ఇన్వైట్ చేసుకొని వచ్చిన 400 బస్తాలను ఒక చాట్లగా తౌడు పెట్టి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టుగా చేస్తే ఇది మంచిది కాదు గవర్నమెంట్కి. మా యొక్క ఆత్మాభిమానం దెబ్బతింటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్రంలో మోడీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇద్దరు ప్రభుత్వాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కొంచెం కళ్ళు తెరిచి రైతుల పక్షాన ఎన్నో చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. కానీ కావలసిన సమయానికి యూరియా అందుబాటులో లేకపోతే పంట దిగుబడులు తగ్గుతాయి. పంట దిగుబడులు తగ్గినప్పుడు రైతులకు నష్టాలు మిగులుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యూరియాని ఇక్కడ తయారీ చేయాలి. భవిష్యత్తులో నో క్వశ్చన్, దిగుమతి చేసుకునే అక్కర్లేదు.
ఎక్కడి ప్లాంట్ అక్కడ ప్రతి 4 జిల్లాలకు ఒక యూరియా ప్లాంట్ ఏర్పాటు చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా మంచిదే కానీ యూరియా ప్లాంట్ ఏర్పాటు చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా కూడా వ్యవసాయం మీద మేము వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నామని చెప్పుకునే మోడీ ప్రభుత్వం ఆ వేల కోట్లను యూరియా ప్లాంట్ల ఎస్టాబ్లిష్ కోసమైనా ఏర్పాటు చేయండి. యూరియా ప్లాంట్లను ఇక్కడనే మన భారతదేశంలో తయారు చేసి భారతదేశం మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ను ముందడికి తీసుకుపోయే విధంగా యూరియాను అందుబాటులోకి తీసుకొచ్చి అప్పుడు గల్లెగరేసి చెప్పండి బీజేపీ కార్యకర్తలు ఎవరైనా కూడా. సో ఇది దయచేసి అందరికీ కూడా మేము ప్రాధేయపడకుండా చెప్పుకుంటున్నాం. కాంగ్రెస్ వెనకటికెళ్ళి 60 సంవత్సరాలుగా చేసిన దుష్టాగం ఏంటంటే ఒక యూరియా ప్లాంట్ భారత్ ఇంత పెద్ద విశాలమైన భారతదేశం అని చెప్పుకునే భారతదేశానికి ఇవాళ సౌదీ అరేబియా, చాలా ఎడారి ప్రాంతమైన సౌదీ అరేబియా యూరియా సప్లై చేసిన దుస్థితి ఉన్నది. మనం చైనా నుండి గత 10 ఏళ్ల నుండి కూడా యూరియా దిగుమతి చేసుకుంటున్నా కూడా కనీసం కళ్ళు తెరవకుండా ఒక్క యూరియా ప్లాంట్ అన్న ఎస్టాబ్లిష్ చేసిన దాఖలా లేదు. సో ఇన్నేసి సమస్యలు ఉన్నాయని తెలిసినా కూడా ఉద్దేశపూర్వకంగా వ్యవసాయానికి వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పుకుంటున్నారు తప్ప కనీసం ఒక యూరియా ప్లాంట్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ని ముందటికి తీసుకుపోయే విధంగా ప్రతి 4 జిల్లాలకు ఒక యూరియా ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేయాలి. ఈ దేశంలో ఉన్న 500 జిల్లాలకు డివైడ్ చేసి ఏ జిల్లాలో ఆ జిల్లాకు సప్లై అయ్యేటట్టుగా చేసే విధంగా కృషి చేయాలి ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా.
హనుమకొండ ట్రాఫిక్ పోలీసులు అశోక్ జంక్షన్ పరిసరాల్లో సోమవారం డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలో సింగరేణి కాలేజెస్ కు సంబంధించిన అంబులెన్స్ డ్రైవర్ని ట్రాఫిక్ పోలీసులు పరీక్ష చేయగా సదరు అంబులెన్స్ డ్రైవర్ సైతం మద్యం సేవించి వాహనం నడపడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ పోలీసులు కంగుతిన్నారు. ప్రమాదంలో ఉన్న వారిలో చికిత్స కోసం హాస్పిటల్కు తరలించాల్సిన అంబులెన్స్ డ్రైవర్ సూరపాక ప్రశాంత్ మద్యం సేవించి వేగంగా అంబులెన్స్ నడపడం ద్వారా ఎన్ని రోడ్డు ప్రమాదాలు జరిగావని ఒక్కొక్కసారిగా ట్రాఫిక్ పోలీసులు దీంతో అంబులెన్స్ డ్రైవర్పై కేసు నమోదు చేసినట్లు ట్రాఫిక్ సిఐ సీతారెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణ పనులను 2 నెలల్లో పూర్తి చేసి వినియోగంలోకి తీసుకువచ్చేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆసుపత్రి అధికారులను, కాంట్రాక్టర్ను ఆదేశించారు. మిర్యాలగూడ ఆసుపత్రికి 120 కేవీ జనరేటర్ మంజూరైనందున 2 నెలల్లో జనరేటర్ను ఆసుపత్రిలో నెలకొల్పే ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా ఆసుపత్రుల సేవల సమన్వయకర్త డాక్టర్ మాతృ నాయకులను ఆదేశించారు. అలాగే ఆసుపత్రి స్థాయి 100 పడకల నుండి 200కు పెరిగినందున 7 అదనపు శానిటేషన్ సిబ్బంది ఆసుపత్రికి మంజూరు కాగా వారిని నియమించుకోవాలని సూచించారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డితో సబ్ కలెక్టర్ నారాయణ అమిత్తో కలిసి మిర్యాలగూడ ఏరియా ఈ రోజు సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. నూతన ఆసుపత్రి భవన నిర్మాణాన్ని పరిశీలించారు. ఆసుపత్రిలో రికార్డులను తనిఖీ చేశారు. డాక్టర్లు, సిబ్బంది ఓపీ రిజిస్టర్లను పరిశీలించి డాక్టర్తో మాట్లాడారు.
ఆసుపత్రికి వస్తున్న డయాలసిస్ పేషెంట్లు నిర్వహిస్తున్న సర్జరీలు, ఆసుపత్రిలో ఇబ్బందులు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. నూతన భవన నిర్మాణంలో భాగంగా పెండింగ్లో ఉన్న 4,50,00,000 రూపాయల బిల్లులను త్వరగా మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటామని, అందుకు సంబంధించిన వివరాలను సమర్పించాలని ఆమె తెలిపారు. రోగులు వచ్చినప్పుడు క్యాజువాలిటీలో డాక్టర్లందరూ అందుబాటులో ఉండేలా చూడాలని, ఆసుపత్రి ద్వారా ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు డాక్టర్లతో పాటు సిబ్బంది కృషి చేయాలని అన్నారు. అనంతరం ఆసుపత్రి వైద్యులతో జిల్లా కలెక్టర్ సమావేశమై ఆసుపత్రి ద్వారా అందించాల్సిన మెరుగైన వైద్య సేవలపై చర్చించారు.
ఆర్థోపెడిక్లలో స్టేట్లోనే టాప్ ఉంది మేడం. ఆర్థోపెడిక్ దాంట్లో ఇక్కడ ఆర్థో ఉంది మేడం. 69 మేజర్ సర్జరీలు మేడం. ఈసారి 54 major surgery, hip replacement and knee replacement sir.
including మనం hip replacement.
ఇది ఇక్కడ అంతే. ఓపీ ఐపీ ఇది 100 పడకలు ఉండేగా మేడం ఇన్ని రోజులు మేడం. తర్వాత 200 కన్వర్ట్ అయ్యింది.
అన్నీ ఒకటేసారి రావు, మేము నాణ్యత కూడా చూసుకోవాలి కదా.
ఇప్పుడు ఒక 10 డేస్లో టోకెన్ ఒకటి వెళ్తుంది మేడం. ఆ బిల్ రిలీజ్ అయితే మనకి
ఎంత అమౌంట్
3 క్రోర్స్
వెళ్ళిందా బిల్లు?
ఇప్పుడు పెడుతున్నాను.
ఇప్పిస్తా ఇప్పిస్తా. టోకెన్ నెంబర్ ఇవ్వు ఫస్ట్.
ఓకే.
సార్ మీరు టోకెన్
లేదా మేడం?
బాబు,
Very big problem
ఈ అంతా ట్రంక్ ఫెసిలిటీస్, డ్రైనేజ్, రోడ్ నువ్వే చేయాలి.
రోడ్డు అవును సార్, అవును మేడం, చేస్తున్నాం.
చేస్తావా? సూపరింటెండెంట్ వాటర్
మాకు అంటే కొత్త డ్రైనేజ్ సిస్టమ్ లేదు మేడం. వాటర్ శాంక్షన్ కాలేదు.
మేడం. अभी उन्होंने बोल रहे हैं कि మేడం
మీరేమి అనలే, మీరు అడగలే, కలెక్టర్ వచ్చేంత వరకు మీరు చెప్పలేదు.
మేడం సేమ్ పరిస్థితి నకిరేకల్లో ఇదే సేమ్ సూపరింటెండెంట్.
లేదు లేదు, అక్కడ మేము చేపి.
రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు పెద్దపల్లి పర్యటన సందర్భంగా పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పట్టణ జిల్లా అధ్యక్షులు సంజీవరెడ్డి మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు జిల్లాల పర్యటనలో భాగంగా పెద్దపల్లి అసెంబ్లీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికై మొదటిసారి పెద్దపల్లికి విచ్చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి నాయకత్వంలో ఘనంగా స్వాగతం పలుకుతూ మంగళవారం ఉదయం 10 గంటలకు ఎంబీ గార్డెన్స్ జరిగే ముఖ్య కార్యకర్తల సమావేశానికి పెద్దపల్లి నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుండి, ప్రతి వార్డు నుండి భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దపల్లి నుండి ఫస్ట్ పెద్దపల్లి సుల్తానాబాద్ గారు రిసీవింగ్ ఉంటుంది. సుల్తానాబాద్ దగ్గర అంబేద్కర్ కూడల శ్రీరాంపూర్ కాస్కాడ అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర అధ్యక్షులు స్వాగతం పలుకుతూ అక్కడ అంబేద్కర్కి పూలమాల వేసి అక్కడ కార్యకర్తలను అంటే కార్యకర్తలను కలిసి శాలతో సన్మాన కార్యక్రమం చేస్తారట.
తదనంతరం అక్కడికి వెళ్ళి శ్రీగ్రాయ రోడ్ కానీ ఉంటుంది. శ్రీగ్రాయ రోడ్ నుంచి వెళ్ళి రథం ఉంటుంది. దాని మీద ఎమ్మెల్సీ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు గారు, వివిధ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, లేకపోతే రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు అందరూ రథం పైన ఉంటారు. అక్కడికి వెళ్ళి కార్యకర్తలు అందరూ శ్రీగ్రాయ రోడ్ కాడి నుంచి వెళ్ళి కమాన్ కాడ స్వాగతం పలికి అక్కడికి వెళ్ళి ఎంబీ గార్డెన్కు ర్యాలీ అవుతుంది. బ్రహ్మాండమైన 2000 మందితోని ఒక కార్యకర్తలు ఉత్సాహం ఉన్నది. 2000 మందితోని ర్యాలీగా పోయి ఎంబీ గార్డెన్లో అందరు కార్యకర్తలందరినీ ఎంబీ గార్డెన్లో అందరినీ సమావేశ కార్యక్రమం ఉన్నది. ఎంబీ గార్డెన్లో కూర్చున్న తర్వాత టీఆర్ఎస్ నాయకుడు నల్ల మనోహర్ గారు కార్యకర్తలతోని తనున్న కొంతమంది సర్పంచ్లే కానివ్వండి కార్యకర్తలతోని తన ఎంబీ గార్డెన్కి వస్తాడు. ఆడికి వచ్చి ఎంబీ గార్డెన్కి మా కార్యకర్తలు కూకున్నాక ఎంబీ గార్డెన్కి వచ్చి మేము ఆయన ఆహ్వానిస్తాం, ఆయన పిలుస్తూ స్వాగతం పలుకుతుంటాం కార్యకర్తలందరం. అప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని ఆధ్వర్యంలో నల్ల మనోహర్ గారు భారతీయ జనతా పార్టీ చేరబోతున్నారు. తదనంతరం అనే రాబోయే స్థానిక ఎలక్షన్లో పార్టీ బలోపేతం కావడానికి రానున్న ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, లేకపోతే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు స్థానికంగా గెలవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్యకర్త అంటే లీడర్ కావాలనే ఉద్దేశంతో అలా రాష్ట్ర అధ్యక్షుడి పెద్దపల్లికి రావడం జరుగుతూ ఉన్నది. పెద్దపల్లిలో ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెడ్పీటీసీలు అందరినీ కైవసం చేసి 13 జెడ్పీటీసీలు ఉంటే 13 జెడ్పీటీసీలను మేము మ్యాక్సిమం జెడ్పీటీసీలను కైవసం చేసుకుందామని తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ 13 ఎంపీపీలు ఉన్నా 13 ఎంపీపీల వల్ల ఏదో కొద్ది కొత్త మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ కైవసం చేసుకోవడానికి ఇవాళ హిందుత్వం, ధర్మం, న్యాయం వ్యవస్థ అంతా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క యువకుడు కూడా ఇవాళ రైతు కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఇవాళ మొగ్గు చూపుతూ ఉన్నారు. కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు తోడు దొంగలు, ఇవన్నీ చూసినాం. కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి వద్దు, బీజేపీ మాకు ముద్దు అని చెప్పేసి అలా ఏ గ్రామానికి పోయినా, ఏ మున్సిపాలిటీ పోయినా, ఏ పల్లెటూరు పోయినా, ఏ రైతుని అడిగినా, అక్కని అడిగినా, అమ్మని అడిగినా, చెల్లని అడిగినా భారతీయ జనతా పార్టీ కమలపు ఎక్కడున్నా కమలపు గుర్తుకు మేము ఓటేస్తామని చెప్తా ఉండడం జరుగుతూ ఉన్నది. అందుగురించే కార్యకర్తలను నాయకులు చేయాలనే ఉద్దేశంతో అలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇవాళ పెద్దపల్లికి స్వయంగా పెద్దపల్లి మూమెంట్ ఉన్నది, పెద్దపల్లి వాదం ఉన్నది, హిందుత్వ వాదం ఉన్నది, పెద్దపల్లి భారతీయ జనతా పార్టీ గెలిచే సత్తా ఉన్నదని చెప్పేసి ఇలా పెద్దపల్లి జిల్లాకు రావడం జరుగుతూ ఉన్నది. దాన్ని ఉద్దేశించి రామచంద్రరావు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ.
భువనగిరి జిల్లా వలిగొండ పొద్దుటూరుకు చెందిన బుచ్చయ్య, శ్రీను, తరుణ్, ప్రశాంత్ పాడి రైతులు ఆ గ్రామ శివార్లో మూసి ఒడ్డున పశువులను మేపటానికి వెళ్లి మధ్యలో చిక్కుకున్నారు. వర్షాల నేపథ్యంలో అకస్మాత్తుగా వరద ఉధృతమవటంతో బయటకు రావటానికి వీలు కాలేదు. ఇక 100కి సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆ పాడి రైతులను బయటకు తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాని, డిజిటల్ మీడియాని, తోటి జర్నలిస్టులని, అనంతరం అన్ని దేశాల వారీగా పనిచేస్తున్న social media, digital media, electronic media ప్రతి ఒక్క జర్నలిస్టుని గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదని, తెలంగాణ సమాజానికి social media, digital media, electronic media నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తున్నారన్నారు. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని, social media, digital media, electronic media జర్నలిస్టుతోనే సమాజానికి ముడిపడి ఉంటుందని రాజ్ గోపాల్ రెడ్డి అన్నారు. ఇక మునుగోడు నియోజకవర్గం MLA Komatireddy Rajagopal Reddy social media జర్నలిస్టులకు మద్దతు ప్రకటించారు. నిబద్ధతతో పనిచేసే జర్నలిస్టులకు నా మద్దతు ఎప్పుడు ఉంటుందని ఆయన ట్వీట్ చేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రాజగోపాల్ రెడ్డి గలం వినిపిస్తున్నారని తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలంలోని చిన్న శంకర్లపూడి గ్రామంలో దళితవాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన 6 కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకుడు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణంరాజు పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున బుర్రి మరిడమ్మ, మానూరి రాజాబాబు, ముతకల నాగేశ్వరరావు, పీరాటి అచ్చారావు, పీరాటి అప్పారావు, పులిగపూరి సత్యనారాయణ కుటుంబాలకు 60,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అగ్ని ప్రమాద ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసిందని, బాధితులకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు. ఇక నిరాశ్రయులైన అగ్ని ప్రమాద బాధితులకు 3 సెంట్ల చొప్పున నివేశన స్థలం కేటాయించడంతో పాటు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చిన్న శంకర్లపూడి ఎంపీటీసీ పిల్లా చిన్న, సర్పంచ్ ఏపూరి రామారావు, ముదునూరి సీతారామరాజు, ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి, యువ నాయకుడు యాళ్ల రమేష్, బొల్లు నాగేశ్వరరావు, పిడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా అనేక కారణాలతో కానవచ్చు, దురదృష్టవశాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులందరూ చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం. వీళ్ళందరి పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి. ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, వాళ్ళ ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి. కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళ బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు. వాళ్ళకి ఎలా ఈ 3 రోజులు ఎలా బతికారన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి బాధలో ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది. చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వీళ్ళకి వచ్చింది. ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారికి ఎటు తోసని పరిస్థితి, బట్టలు లేవు, వండుకోవడానికి సామాన్లు లేవు, ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు. వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని, ఈ కూటమి నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దళితులకి ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఆసరా వచ్చేది, చేయూత వచ్చేది, పెన్షన్లు వచ్చి అన్ని సక్రమంగా అంది. ఇవాళ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళకి అందనటువంటి పరిస్థితి. అటు ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఈరోజు ఇల్లు కాలిపోయి రోడ్డును పడ్డారు. వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం కానివ్వండి, తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళకి పక్కా ఇళ్ళు ఏర్పాటు చేయాలి. పక్కా ఇళ్ళే కాకుండా వాళ్ళకి 3 సెంట్లు మీరు ఏదైతే హామీ ఇచ్చారో మన కూటమి ప్రభుత్వం పెన్షన్లు వచ్చిన మీరు ఏదైతే ఆశపెట్టి బాధితులకి మీరు నిర్ణయం తీసుకుని వీళ్ళకి తగిన న్యాయం చూస్తాం. దీంతో సంతోషంగా మీరు చేసినటువంటి పనికి మేము కూడా లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి వీళ్ళందరూ తీసుకెళ్ళి ఇదంతా కూడా వివరిస్తాం. ఆ రోజు కూడా చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు కానివ్వండి, వీళ్ళకి తగిన న్యాయం కూడా చేసే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ లోపల మీరు ఏదైనా హౌస్లు కట్టుకున్నా తగిన ఏ అవసరం వచ్చినా కూడా మా వంతు మేము సహకారం చేస్తామని, అన్ని విధాలుగా మీకు పార్టీ తరఫున అండగా ఉంటామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కమ్మర్పల్లి గ్రామం నిజామాబాద్ జిల్లా. ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలో నివాసముంటున్న టేకు చిరంజీవి అనే అంతర్జిల్లా దొంగను పోలీసులు అరెస్టు చేశారు. ఇతని నుంచి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదు మరియు దొంగతనాలకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. ఇక పూర్తి వివరాలు పోలీసులు తెలిపిన ప్రకారం నిజామాబాద్ జిల్లాకు చెందిన టేకు చిరంజీవి హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తూ జల్సాలకు అలవాటు పడ్డాడు. సులువుగా డబ్బు సంపాదించే ఉద్దేశంతో ఇతను పగలంతా తాను వేసిన ఇళ్లను గుర్తించి రాత్రిపూట చోరీలకు పాల్పడుతున్నాడు. ఇక ఇతను తన మారుతి ఫ్రాంక్స్ కారు కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలోని వేర్వేరు గ్రామాల్లో ఇక ఇతను తన మారుతి ఫ్రాంక్స్ కారులో కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలోని వేర్వేరు గ్రామాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు అంగీకరించాడు.
Single offender, but with taking precautions. Main thing is we took lot of precautions. దీనివల్ల మనకి ఫింగర్ ప్రింట్స్ కూడా రాలేదు. కానీ with the help of CCTV footage and other technical evidences, plus verifying each and every vehicle which has passed in that area by my team. It was a rigorous exercise. కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మన పిన్ పాయింట్ చేసాం ఆఫెండర్, అప్పుడు డిటెక్ట్ అయింది.
सर, फरारी में है सर, उसमें भी निजामाबाद के ही है, बाकी के लोग।
बाकी लोग भी निजामाबाद. బస్ వही క్వశ్చన్ एक था कि ఇక్కడ ఎందుకు జరిగింది, ఆఫెండర్స్ అక్కడ ఉన్నారు, ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. సో ఇంటరాక్షన్లో ఇది తెలిసింది మనకి, అతనికి భార్యది ఇక్కడ అడ్మిషన్ జరిగింది ఇక్కడ రైనీ హాస్పిటల్లో ఫ్యూ మంత్స్ బ్యాక్ అతను ఆమె అడ్మిట్ అయ్యారు. Then అప్పుడు ఈ సేమ్ కార్ వాడారు. అప్పుడు కూడా బండిలో పట్టడం ఇది హ్యాబిట్ అయింది అతనికి. Then ఆ టైంలో ఏరియా మొత్తం తిరిగారు, అప్పుడు ఏరియా గురించి తెలిసింది. అప్పుడే ఫస్ట్ నిజామాబాద్ వెల్పూర్ విలేజ్ లో సక్సెస్ అయిన తర్వాత అతన్ని.
నకిరేకల్ పట్టణంలో తెల్లవారుజామున పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారని ఎస్పీ శరత్ చంద్ర పవర్ ఆదేశాలతో డీఎస్పీ శివరామరెడ్డి ఆధ్వర్యంలో ఈ తనిఖీలు నిర్వహించారన్నారు. ఇక 350 నివాస గృహాల్లో ఈ తనిఖీలు చేపట్టారు. ఈ సెర్చ్లో 268 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నట్లుగా డీఎస్పీ తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో మొత్తం 130 వెహికల్స్ నెంబర్ ప్లేట్లు, పత్రాలు లేని వాహనాలు గుర్తించామని డీఎస్పీ తెలిపారు. దాంట్లో టూ వీలర్స్ వాహనాలు 120 కాగా 10 ఆటోలు, 26 మంది వ్యక్తులు అనుమానితులుగా ఉన్నట్లుగా గుర్తించామని డీఎస్పీ శివరామరెడ్డి తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మునుగోడు నియోజకవర్గం MLA Rajagopal Reddy social media, digital media, electronic media పట్ల రేవంత్ కు షాక్ ఇచ్చారు. చిన్న శంకర్లపూడి బాధితులకు అండగా వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు. నకిరేకల్ పట్టణంలో తెల్లవారుజామున పోలీసులు కార్డన్ సెర్చ్. మూసీలో చిక్కుకున్న పాడి రైతులు.